ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైతులకు శుభవార్త వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవకు సంబంధించి అమౌంట్ అయితే కనుక ఈ తేదీ నుండి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేను ముందుగానే మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. రైతులకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. అకౌంట్లో 20,000 రూపాయలు జమ. రైతులకు ఏపీలోని కూటమి ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ చెప్పింది. అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు రాష్ట్ర రైతులకు శుభవార్త చెప్పారు. అన్నదాత సుఖీభవ అమలుపై చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. దీనిపై చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర రైతులకు వచ్చే రోజులలో ఆర్థిక భరోసా అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అందించే 6,000తో పాటుగా అదనంగా 14,000 రూపాయలను 3 విడతల్లో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అందజేస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. 3 విడతల్లో అంటే ఏప్రిల్లోనే మొదటి విడతలుగా సుఖీభవ పథకాన్ని అందజేస్తామని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ సహాయాన్ని రైతు భరోసా పథకం కింద కేంద్ర కిసాన్ సమ్మాన్ నిధితో కలిపి పంపిణీ చేయనున్నట్లు స్పష్టం చేశారు. రైతుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామని సందర్భంగా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని ఆయన అన్నారు. ఇక అలాగే గత ప్రభుత్వ అస్తవ్యస్తల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని, గత ప్రభుత్వ అవ్యవస్థత వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం రైతులకు అండగా నిలిచి వారి అభివృద్ధి కృషి చేస్తుందని వెల్లడించారు. అన్నదాత సుఖీభవ అమలుతో రైతు భరోసా పథకం మరింత బలోపేతం అవబోతోందని, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు దీన్ని ఆశావహంగా చూస్తున్నారని చంద్రబాబు తెలిపారు. ఇక అలాగే వారితో పాటుగా మత్స్యకారులకు కూడా 20,000 రూపాయలు అందజేస్తామని చంద్రబాబు ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఇక పింఛన్ల రూపంలో ఏటా 34,000 కోట్లు ఖర్చు చేస్తున్న ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అని ఆయన పేర్కొన్నారు. అందరూ గర్వపడేలాగా రాజధానిని నిర్మిస్తామని, రాష్ట్ర అభివృద్ధికి బలమైన పునాదులు వేసేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నామని సీఎం చంద్రబాబు అయితే తెలిపారు. సో ఓవరాల్గా చూస్తే రైతులకు సంబంధించి ఏప్రిల్ నెలలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ సంబంధించి పథకాన్ని అయితే కనుక విడుదల చేయబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.